మీడియా మిత్రులకు నమస్కారం. పీపీపీ విధానంపై ఈ ప్రభుత్వం ప్రతిరోజు ఒక అసత్యాన్ని ప్రచారం చేస్తూ ఉంది. నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపీ వల్ల చాలా మేలు జరుగుతుంది, పీపీపీ విధానంలో ఆ కాలేజీలపై పూర్తి నియంత్రణ ప్రభుత్వానికే ఉంటుందని చెప్పేసి ఒక వాదనని ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం? వాస్తవంగా పీపీపీ విధానంలో ప్రభుత్వ నియంత్రణ ఉంటే అక్కడ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వం నియమిస్తుందా, ప్రైవేటు సంస్థలు నియమిస్తున్నాయా? కాబట్టి ఒకవేళ ప్రభుత్వం నియమించినట్లయితే మరి అప్పుడు తప్పనిసరిగా అక్కడ రిజర్వేషన్లే అమలు చేయాలి. కాబట్టి ప్రైవేట్ మెడికల్ పీపీపీ విధానంలో ఉద్యోగాల నియామకాల్లో రిజర్వేషన్ యొక్క పూర్తిగా అమలు చేయాల్సినట్టు అవసరం ఉంది. కానీ ఆ విధంగా అమలు చేస్తారా? దాదాపు వీళ్ళు ఆ విధంగా చేయరు. ఇది పూర్తిగా అక్కడ పనిచేసేది ప్రైవేటు ఉద్యోగులు మాత్రమే పనిచేస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. అట్లానే ఇవాళ ప్రైవేటు ఉద్యోగులపై ప్రభుత్వం ఏ విధంగా నియంత్రణ చేస్తుందో మరి మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, వాటిపై ఎందుకు నియంత్రణ లేదు? అవి కూడా ఇవాళ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద అవి పనిచేస్తున్నాయి, వాటిని ఎందుకు నియంత్రించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఫీజుల కన్నా కూడా అధిక ఫీజులు వసూలు చేస్తుంటే వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అంతేకాకుండా ఇప్పుడు గతంలో అనేక సార్లు కోర్టులు జడ్జిమెంట్లు ఇచ్చినాయి, ప్రభుత్వం హెచ్చరించింది. విద్యార్థులకి, జూనియర్ డాక్టర్స్కి, హౌస్ సర్జన్స్కి, పీజీలకి వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వమని చెప్పేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీని, కానీ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు సరిగ్గా ఇవ్వటం లేదు. అయినా కూడా వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. ఇటీవల ముఖ్యమంత్రి గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ డాక్టర్స్ని హాఫ్ నాలెడ్జ్ డాక్టర్స్ గాను, వాళ్ళ వల్ల సమాజానికి మేలు కన్నా కీడే జరుగుతుందని చెప్పేసి దానికన్నా ఏఐని ఉపయోగించుకోవటం మేలు అంటూ ఒక వాదన బయటికి తీసుకొచ్చారు. ఒకవేళ మీరు అనేది కరెక్ట్ అయితే అసలు ఈ మెడికల్ కాలేజ్ మొత్తం ఆపేసేయండి, పీపీపీ విధానంలో కూడా ఎందుకు పెట్టాలి? మీ ఏ ద్వారానే వైద్యం ఇప్పించండి. ఈ హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు మీరు ఎందుకు తయారు చేస్తున్నారు? హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు తయారు చేస్తుంది ఎవరు? ఇవాళ పీపీపీ విధానంలో కోటి రూపాయలు కట్టిన వాడికి కేవలం 15% మార్కులు వస్తే చాలు అక్కడ మెడికల్ సీట్ ఇస్తాడు. 15%, 100కి 15% మార్కులు తెచ్చుకున్న ఆ విద్యార్థి హాఫ్ నాలెడ్జ్ అవుతుందా పావు నాలెడ్జ్ అవుతుందో వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి హాఫ్ నాలెడ్జ్ డాక్టర్లు తయారు మూల కారణమే వాళ్ళ ప్రభుత్వం అయిపోయినట్లు ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించేసి ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా ఆపేసి పబ్లిక్ సెక్టార్లోనే ఈ 10 మెడికల్ కాలేజీని నిర్మించి పూర్తిగా విద్యార్థులకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని వేల మందికి వైద్యం, ఆ తర్వాత అనేక వందల మందికి ఇవాళ వైద్య విద్య ఉచితంగా లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ముఖ్యమంత్రి గారు ఏవైతే వాదనలు చేస్తున్నారో అవి పూర్తిగా అసంబద్ధమైనవి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము పేర్కొంటున్నాం.
మన సమాజంలో మన ముందు రెండు రకాలైన ఆసుపత్రులు, రెండు రకాలైన వైద్య విద్య కొనసాగుతూ ఉంది. గుంటూరులో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కొన్ని దశాబ్దాల పాటుగా దక్షిణ కోస్తా ప్రజలందరికీ వైద్యాన్ని అందించింది, వైద్య విద్యను అందించింది. ఈ రోజుకి ప్రతిరోజు 20 డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి. ఈ 20 డెలివరీస్ ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్ జరగాలంటే కనీసం 10 లక్షల నుంచి 20 లక్షల ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ప్రతిరోజు 3-4 వేల మంది రోగులు అక్కడ వైద్యాన్ని పొందగలుగుతున్నారు. మన పక్కన ఉన్న మంగళగిరి ఎయిమ్స్లో ప్రతిరోజు 2500 మంది వైద్యాన్ని పొందుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వ వైద్యశాల అయితే పేదలకి అదొక మంచి అస్త్రంగా మంచి ఉపయోగపడుతుంది. ఏమాత్రం అప్పుల పాలుగా అవసరం లేకుండా ముందుకెళ్తున్నారు. కానీ ఈ పీపీపీ అనే పద్ధతిలో ఇది చాలా మంచిది, దీనివల్ల ఎక్కువ మందికి వైద్యం అందుద్ది, ఆధునిక వైద్యం అందుద్ది, ఎక్కువ మెడికల్ సీట్లు వస్తాయి అని ఒక అవాస్తవాలను ప్రజల ముందు ఉంచుతున్నారు. ఇప్పటికే ప్రైవేట్ మెడికల్ కళాశాలలో 50% కన్వీనర్ కోటాలో ప్రభుత్వం పేద విద్యార్థులకి మెరిట్లో వచ్చిన వాళ్ళందరికీ సీట్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ అమలవుతూ ఉంది. సో ప్రత్యేకంగా పీపీపీ ఉండటం వలన ఏ రకంగా అది ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ ఆధిపత్యంలో, ప్రభుత్వ నియంత్రణలో కొనసాగుతుందో స్పష్టంగా చెప్పాలి. ఈరోజు పీపీపీలో ఈ టెండర్లో పాల్గొనడానికి అర్హులు ఎవరయ్యా అంటే 420 బెడ్స్ ఉన్న కార్పొరేట్ ఆసుపత్రులు, 10 సంవత్సరాల అనుభవం ఉన్న ఆసుపత్రులకి అవకాశం ఇస్తున్నారు. అలాంటి ఎన్ని ఉన్నాయి ఈ రాష్ట్రంలో? మ్యాక్సిమం 10కి మించి లేవు. అంటే 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలని 10 మంది కార్పొరేట్ ప్రైవేట్ మెడికల్ కళాశాలకి అందించాలనే పథకమే ఈ పీపీపీ మోడల్ అని భావిస్తూ ఉన్నాను. వారు ఒకసారి ప్రభుత్వ మెడికల్ కళాశాలను వశపరుచుకుంటే సొంతంగా మెడికల్ షాప్ పెడతారు, 50%, 60%, 70% కమిషన్లు వచ్చే మందులు అమ్ముతారు. సొంతంగా టెస్ట్ ల్యాబ్స్ లాంటివి పెట్టుకుంటారు. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా టెస్టులు చేయిస్తారు, అనవసరమైన ఆపరేషన్లు చేయిస్తారు. ఆర్ఎంపీ డాక్టర్లని ప్రోత్సహించి తద్వారా ఎక్కువ మంది రోగులను వచ్చేట్టు చూసుకొని వాళ్ళ మీద ఎక్కువ భారాన్ని వేస్తారు. ఇట్లా అన్ని రకాల ప్రైవేట్ రంగంలో ఎలాంటి లోపాలు ఉంటాయో ఆ లోపాలన్నీ ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది. ప్రభుత్వ నియంత్రణ ఉంటుందని చెప్తున్నారు. నియంత్రణ లేని వ్యవస్థ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అది విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు, లేక ఏదైనా కర్మాగారాలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, ఎక్కడైనా ప్రభుత్వం ఏదో ఒక రూపంలో నియంత్రణ ఉంటుంది. కానీ ఈరోజు ఈ పీపీపీ అనే మోడల్లో ఒక 10 భారీ కార్పొరేట్ సంస్థలకి వీటిని కట్టబెట్టి భవిష్యత్తులో రాజకీయ ప్రయోజనాలకి, ఆర్థిక ప్రయోజనాలకి ఉపయోగించుకోవడానికి చేసే కుట్రగా భావిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ ఈ రాష్ట్రంలో కలిసి వచ్చే రాజకీయ పార్టీల్ని, కలిసి వచ్చే మేధావుల్ని, ప్రజా సంఘాలని, స్వచ్ఛంద సంస్థల్ని అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని చివరి వరకు తీసుకెళ్తాం. ప్రభుత్వం పీపీపీ మోడల్ని రద్దు చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.
ముఖ్యమంత్రి గారు 50 ఎకరాల భూమి ఇచ్చి ప్రైవేట్ వ్యక్తులకి పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలను అప్పచెబుతామని ఒక రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇది అఫీషియల్గా చెప్పినటువంటి అనౌన్స్మెంట్ ఇది. అంటే పీపీపీ మోడల్ అనే దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. టోల్ గేట్లు ఉన్నాయి, గంగానది శుద్ధి ఉంది, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఎక్కడైనా ప్రభుత్వపరమైనటువంటి పద్ధతులు ఉన్నాయా, ప్రైవేట్ పద్ధతులే ఉన్నాయా అది చెప్పాలి. రెండు, దీనికి సంబంధించి ఒక విధాన ప్రకటన చేయాలి. ఇది అవన్నీ సర్వీసెస్, అవన్నీ కూడా airport service, road services, water services, ఇవన్నీ కూడా. ఇది హెల్త్ రిలేటెడ్, ఇది ప్రాథమిక హక్కు. ఇది హక్కుల్ని సర్వీసెస్ని వేరువేరుగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది. హక్కులు వేరు, సర్వీసెస్ వేరు. ఇది మనుషులకు సంబంధించిన విషయం. ఇది ప్రజా ఆరోగ్య రక్షణ అనేది ప్రభుత్వాల బాధ్యత. రాజ్యాంగం మ్యాండేటరీగా నీకు ఇచ్చిన బాధ్యత ఇది. పైగా నీకు శాంక్షన్ అయింది గవర్నమెంట్ సెక్టార్లో, ప్రభుత్వమే కట్టాలి అని 60-40% పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి ప్రాజెక్ట్ ఇది. ఇట్లాంటి ఒక ప్రాజెక్టుని నువ్వు వచ్చి మారుస్తున్నా అని చెబుతున్నావు. ఒక విధాన ప్రకటన కావాలి, ప్రభుత్వం నుంచి విధాన ప్రకటన కావాలి. విధాన ప్రకటన లేకుండా గాలి మాటలు గాలిలో చెబితే కుదరదు.
టోల్గేట్ వేరు, లేకపోతే ఎయిర్పోర్ట్లు వేరు, ఇంకొక మున్సిపాలిటీలు వేరు, అవన్నీ కూడా రకరకాల పనులు చేసుకుంటున్నారు. But it is not services, it is a మనుషులకు సంబంధించినటువంటి హక్కు ఇది. ఈ హక్కు విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరుతా ఉన్నాం. తర్వాత ఇందాక డాక్టర్ గారు చెప్పారు 50% సీట్లు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తుండే. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో 107 108 జీవోలు ఇచ్చి ఉన్నారు. ఇప్పటికే ఎగ్జిస్టింగ్ కొత్త కళాశాలల్లో 5 కళాశాలల్లో ఆ సీట్లు అమ్ముకుంటున్నారు. అంటే దాన్ని సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనే పద్ధతిలో అమ్ముకుంటున్నారు. ఇప్పటికే ఈ ప్రభుత్వం వాటిని తీసేయాల, ఆ జీవోలు తొలగించాల. ఆ జీవోలు తొలగించలేదు. కొత్త కట్టబోయే కళాశాలకి నువ్వు ఈ పద్ధతి పెడతా ఉన్నావు. సో బేసికల్గా ఏంటంటే గత ప్రభుత్వ పాలనలోనే నీ పాలన కొనసాగిస్తే కొంచెం ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నావు, మీకేం పెద్ద తేడాలు ఏం లేవు. అందువలన ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే పీపీపీ మోడల్ అంటే నథింగ్ బట్ ప్రైవేటైజేషన్. ఈ ప్రైవేటైజేషన్లో డాక్టర్ అన్నా లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టుగా వైద్యం సరిగ్గా అందదు, మంచి విద్యార్థులు రారు, రిజర్వేషన్ పాటించరు, ఉద్యోగాలు రావు, మెరుగైనటువంటి సర్వీసెస్ కూడా ఇవ్వలేరు. ఇది ప్రజల హక్కులకి భంగం కలిగే పద్ధతి కాబట్టి ఖచ్చితంగా కొత్తగా 10 కళాశాలని ప్రభుత్వ రంగంలో నిర్వహించాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మీరు దీనికి సంబంధించినటువంటి ఒక విధాన ప్రకటన, ప్రభుత్వ ప్రకటన చేయాలి. ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు, ఎట్లా చేస్తారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాంటి సందర్భంలో మా సైడ్ నుంచి మా డాక్టర్ గారు కానీ మా చైర్మన్ గారు కానీ వీళ్ళంతా కూడా వీటి మీద మాట్లాడతారు. ఇంతకుముందే మేము చెప్పున్నాం, ఈ పీపీపీ మోడల్ మీద మేము ఛాలెంజ్ చేసాం, మా తరపున పెద్దలు మాట్లాడతారని. ప్రభుత్వంతో మేము డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పద్ధతి ఎంత ఫెయిల్యూర్ మోడల్లో చెప్పాలి, ఆ మోడల్ని అర్థం చేసుకోవడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో, హాస్పిటల్లో చాలా అంతా రెగ్యులేటింగ్ ఎవరు చేస్తారు? ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే ప్రైవేట్ కాలేజీలు రెగ్యులేట్ చేస్తుంది. రెగ్యులేటింగ్ అథారిటీ ప్రభుత్వమే. ఇది రెగ్యులేట్ చేసేది, అన్నీ రెగ్యులేట్ చేస్తారు. ఇంకా అసలు పెద్ద మాట ఏంటంటే ప్రతి ప్రతి ప్రభుత్వం తరపునే కాకుండా ప్రైవేట్ రంగంలో ప్రతిదాన్ని ప్రభుత్వమే రెగ్యులేట్ చేస్తుంది. దీన్ని ప్రత్యేకంగా చేసేది ఏమీ లేదు. పర్యవేక్షణ కాదు, భాగస్వామ్యం అని చెప్తున్నటువంటి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నువ్వు చెప్తున్నటువంటి పద్ధతి సరికొత్త పద్ధతి కాదు, పాత పద్ధతే. మసిపూసి మారేడుకాయలు చేసే పద్ధతి కాకుండా ప్రజలకి న్యాయంగా వైద్యం హక్కుగా అందాల్సినటువంటి అవసరాన్ని తెలియజేస్తూ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలని ఈ పేపర్లో వచ్చే వార్తలు సరైన కాదు, ఒక ప్రకటన, విధాన ప్రకటన ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తాం.
ఓకే, నేను.